ముకుంద వారసత్వం నుంచి పుట్టిన బంగారు అద్భుతం Purvi gold diamonds and silver November ఒకటిన కేపీహెచ్బిలో గ్రాండ్ ఓపెనింగ్.
సో అన్న Akhanda two teaser ఎట్లుందన్న?
అన్న రీసెంట్గా అసెంబ్లీలో ఒక చిన్న సన్నివేశం జరిగింది. మా బాలయ్య బాబు గారు సైకో అన్నాడు అని చెప్పేసి తెగ రాజకీయం చేశారన్న పెద్ద పెద్ద మేధావులు. ఆ మేధావులకి కొట్టే డైలాగ్ అన్న ఈ డైలాగు. ఆ డైలాగ్ ఏంటంటే ఉందన్నా, బాబా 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 ఎప్పుడు వచ్చింది డిసెంబర్ ఇరవై ఐదా అనే ఫీలింగ్లో పడిపోయామన్నా. నిన్న చూస్తే మా బాలయ్య బాబు స్టేటస్ లేనోళ్ళు లేరన్న వాట్సాప్లో. అంత డైలాగ్ అసలు ఆ చూపు కానీ ఆ డైలాగ్ కానీ అబ్బా బాబా చించేశాడన్న. సౌండ్ ఏందన్న డైలాగు, సౌండ్ వినపడనంత మట్టికే, వినపడిందనుకో వేరే ఉంటుంది కథ అంతా. కాబట్టి సౌండ్ అనేది కంట్రోల్లో పెట్టుకో. ఊరికే బాలయ్య బాబు గురించి బయటకు వచ్చి మాట్లాడతాం కాదు, ఓకేనా? ఏది సైకో అంటాము, నువ్వు అసెంబ్లీలో చేయటము ఏదేదో చేయటం కాదు, ఒక లిమిట్ నీకు ఉండాలి. సౌండ్ వినపడదు, వినపడే అంత మట్టికే.
సో ఆ లుక్స్ అన్ని ఎట్లా అనిపించినాయి అన్న?
చాలా బాగుందన్న బాలయ్య గారి లుక్స్ మళ్ళీ వెనక్కి వెళ్ళినట్టు అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ సింహ ఒక సింహం మళ్ళీ మా ముందుకు రాబోతుంది అనే హ్యాపీనెస్లో ఉన్నామన్న.
అంటే ఈసారి ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు అంటున్నారు Akhanda two.
అన్న ఒక్కటి చెప్పనన్న, బాలయ్య గారి సినిమా డిసెంబర్ ఇరవై ఐదు డిసెంబర్ ఇయర్ ఎండింగ్ ప్రతి ఒక్కడు సినిమాకి వెళ్తాడు. ఒక్క సినిమా హాల్ కాదన్న, ప్రతి సినిమా హాల్లో అఖండ ఆడబోతుంది. దానికి పోటీ ఉన్న ఏ సినిమాలు రావు, ఉన్న సినిమాలు కూడా పక్కన పెడతారు. ఆ ఫైవ్ డేస్ ఫుల్ హ్యాపీగా చూస్తారన్న ప్రతి ఒక్కడు.
మరి తమన్ గారి మ్యూజిక్ ఈసారి ఏ థియేటర్లో అయినా కూడా బాక్సులు పగిలిపోతాయి అంటున్నారు.
బాక్సులు పగిలిపోవడం కాదన్నా, మొన్నటిదాకా రప్ప రప్ప ఏదో రిప్పా రిప్పా ఏదేదో అన్నారు కదా, ఇప్పుడు చూడమను రప్ప రప్ప అనేది సౌండ్ అనేది ఇప్పుడు మోగబోతున్నాయి.
బ్రో టీజర్ మాత్రం క్రేజీగా ఉంది బ్రో, అసలు హైలైట్. అంటే బోయపాటి బాలయ్య బాబు గారు అంటే బాలయ్య బాబు గారికి ఆయన హిట్లు ఇస్తాడేమో, వేరే హీరోకి ఇవ్వడేమో అన్నట్టుగా చేస్తున్నారు బ్రో. ఏంది బ్రో ఆ మాస్ ఏంది, ఆ నరుకుడు ఏంది, ఆ కొట్టుడు ఏంది, ఆ దెబ్బలు ఏంది, ఆ డైలాగులు ఏంది అసలు? బా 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 ఏమి డైలాగ్, ఏమి కొట్టుడు సామి, ఉతుకుతున్నాడు అనుకో.
లుక్స్ ఎట్లున్నాయి?
లుక్స్ మాస్ ఉన్నాయి బ్రో, బాలయ్య బాబు గారి లుక్స్ మంచిగా ఉన్నాయి. కానీ ఎందుకో గ్లిమ్సే పెద్దగా ఉంది, టీజరే చిన్నగా ఉంది అన్నట్టు కొంచెం అక్కడే డిఫరెన్స్ వచ్చింది. కాకపోతే ఓవరాల్గా చూసేదే.
డైలాగ్స్ ఏమన్నా గుర్తున్నాయా?
డైలాగ్స్ ఉన్నదే ఒక డైలాగ్ బ్రో, ఏమైనా గుర్తుండే ఏముంది.
చెప్పు చెప్పు.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలియదు.
ఈసారి ఎట్లుండబోతుంది అనుకుంటున్నారు సినిమా?
నీ ఊ నీ ఊహ కూడా అందదు, అంతేనా?
సినిమా ఎట్లుంటుంది అనుకుంటున్నారు?
అదే ఊహకు అందదు అని చెప్పాడు కదా, ఊహకు అందదు బ్రో.
సినిమా కూడా ఊహకందా? నీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
మాస్ ఎక్స్పెక్టేషన్స్ బ్రో, అసలు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కడ ఉన్నాయంటే ఆ స్తంభం మీద ఉన్నాయి సీదా.
స్తంభం మీద ఆకాశం మీద?
ఏ ఆకాశంగా ఆ స్తంభం మీద ఉన్నాయి. ఇంకో నాలుగు రోజులు ఇంకో నాలుగు రోజులు ఆగి ఇక జనాలందరిలో చూస్తే ఆ స్తంభం కాస్త ఆకాశానికి వెళ్ళిపోతాం అంతే. ఆ
అదే వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు అని సినీ ఫీల్డ్ అలా కలవరెత్తున్నారు. మరి వెయ్యి కోట్లు దాటిద్దంటావు ఈ సినిమా?
లక్ష లక్ష కోట్లు అని నేను చెప్పను బ్రో, లక్ష కోట్లు అని నేను చెప్పను.
కుమార్ గారిని తెచ్చేస్తున్నారు.
ఏ సినిమా అయినా కానీ ఆ సినిమాకి తగ్గ మార్కును మాత్రం తీసుకొస్తుంది. అలాగే ఈ సినిమా కానీ ఆ సినిమాకి తగ్గ అర్హతని మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తుంది. పాన్ ఇండియాలో వస్తుంది కాబట్టి ఈ సినిమా నార్త్లో కూడా వస్తుంది. అలాగే ఇప్పుడు నార్త్ ఆడియన్స్ వాళ్ళకి కావాల్సింది అసలుకే నరుకుడు బాదుడు గుట్కాలు.
అంటే ఏ సినిమా వచ్చినా కానీ సోషల్ మీడియాలో వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు అంటున్నారు. ఏ సినిమా కూడా వెయ్యి కోట్లు రావడం లేదు.
అంటే ప్రతి సినిమా ప్రతి సినిమా వెయ్యి కోట్లు రావాలి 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 అని మనం కోరుకుంటే రాదు బ్రో.
ఎందుకని?
అప్పట్లో బాహుబలి ఎప్పుడు కూడా మనం వెయ్యి కోట్లు అని చెప్పలేదు, కానీ అది వచ్చింది. పుష్ప కూడా మనం అలా చెప్పలేదు, వచ్చింది. ఇప్పుడు ఈ వచ్చిన తర్వాత మనం ప్రతి సినిమాకి అట్లా చెప్పుకోవడం చెప్పుకోవడం వల్ల రావట్లేదేమో, చెప్పుకోకుండా ఉందాం ఈసారైనా. ఈసారైనా బాలయ్య బాబు గారు ఇండస్ట్రీ హిట్ కొడతారేమో చూద్దాం.
అఖండ సినిమా చూసారా?
అఖండ చూశాను.
సో ఇప్పుడైతే పార్ట్ టూ గ్లిమ్స్ వచ్చింది, చూసారా?
యా అఫ్ కోర్స్ చూశాను బ్రో, సూపర్గా ఉంది.
ఎలా అనిపిస్తుంది?
ఆల్రెడీ బాలకృష్ణ అంటేనే దడ పుట్టేస్తుంది.
ఫస్ట్
అఖండ వన్లో కూడా సౌండ్ బాక్సులు పగిలిపోయాయి తమన్నా మ్యూజిక్, ఆ డైలాగ్స్ అండ్ ఫైటింగ్లతో. ఇప్పుడు Akhanda 2 భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవబోతుంది. డైరెక్షన్ ఆల్రెడీ తెలుసు, బోయపాటి శ్రీను వాళ్ళ కాంబినేషన్లో ఇది ఫోర్త్ మూవీ.
ఓకే,
భారీ ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాయి. ఇంతవరకు బాలకృష్ణ ఆంధ్ర తెలంగాణలో సౌండ్ చూసాము, ఇప్పుడు బాలీవుడ్ హాలీవుడ్లో కూడా ఈ సౌండ్ దుమ్ము రేపబోతుంది.
మరి తమన్ మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది? BGM.
తమన్నా మ్యూజిక్ ఆల్రెడీ బాలకృష్ణ అనేసరికి నందమూరి బాలకృష్ణలా కొడతాడు. తమన్నా ఆల్రెడీ నందమూరి పేరుని తీసుకున్నాడు, అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు. దీనికి ఈసారి బాక్సులు పేలుతాయో ఇంకే పేలుతాయో తెలీదు. దీని మీద ఒక చరిత్రే రాయబోతున్నారు.
మరి డైలాగులు ఏమైనా విన్నారా? డైలాగులు చెప్పారు,
యా, ఒక డైలాగ్ వచ్చింది బ్రో, డైలాగ్ మామూలుగా లేదు.
చెప్తాను, ఒక డైలాగ్ చెప్పండి.
ఆ డైలాగు మేబీ బాలకృష్ణలా చెప్పలేను, but I will try to do it.
Okay,
Sound చేయొద్దు, ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకు ఓకే తెలీదు. Okay,
పర్లేదు. సరే, ఇంగ్లీష్లో అంటే సూతల కొడుకు మీదకి English.
don't make the sound. What sound is get smile, what sound కా.
బ్రో Akhanda two teaser ఎట్లా ఉంది బ్రో?
సూపర్ ఉంది, చాలా బాగుంది. ఐదులో కూడా ఆయన అంత యాక్షన్ చేశారంటే ఎంత బాగుంది. టీజర్లో కూడా అందులో ఒక డైలాగ్ చూసారా? మామూలు డైలాగ్ కూడా కాదు ఇది, మీ ఊహకే అందు నిజంగా డైలాగ్ కూడా సేమ్ కూడా డైలాగ్ అలాగే ఉంది. నెక్స్ట్ వచ్చి త్రిశూలం షాట్ చూసారా? అంతమందిని ఒకేసారి ఒక్క త్రిశూలంతో గిర్రా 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 తిప్పుతుంటే ఆ ఫీల్ ఎలా ఉంది? సీన్ అని ఎలా చెప్తాడు ఇప్పుడు సినిమా? ఇంకా తమనే చెప్పవసరంలా. మళ్ళీ థియేటర్లో కూడా సౌండ్ బాక్స్ మళ్ళీ బద్దలైపోతాయి ఈ టూకి. అది మరి బాలయ్యబాబు గురించి, అసలు బాలయ్యబాబు అసలు పెట్టుకోకూడదు ఎవరితో పెట్టుకున్నా కానీ.
అంటే ఇప్పుడు బాలయ్యబాబు గారు లుక్స్ ఎలా అనిపించాయి? ఫస్ట్ టీజర్ లో ఆ, అఘోరాని పరిచయం చేశారు.
ఆయన స్టిల్ కుర్రాడు బ్రో, ఇప్పుడు కూడా మేము ఎప్పుడైనా కానీ జై బాలయ్య అంటాం, ఇప్పుడు కూడా అంటాం మేము థియేటర్కి వెళ్ళామంటే. ఆయన ఎప్పుడు మాకు మా మనసు కుర్రాడు ఆయన, ఆ.
అంటే ఏ
బ్రో, బోయపాటి గారి కాంబినేషన్ అంటే మనము ఊహించుకోలేము ఎట్లా ఉంటుంది అని చెప్పేసి.
అస్సలు ఆ పవర్ ప్యాక్
that ఇది సెకండ్ పార్ట్ కదా, మరి ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్
చెప్పాను కదా ఇప్పుడే పవర్ ప్యాక్ అని. ఇది కూడా ఇది కూడా హిట్.
థియేటర్లో
థియేటర్లోని సౌండ్ బాక్స్ మాత్రం బద్దలైపోతాయి, అమెరికాలో బద్దలైనట్టు. అది మాత్రం పక్కా బాలయ్య బాబుది.
ఊహించుకోవచ్చు.
భారీగానే వస్తాయి.
ఆ.
బాలయ్య బాబుకి ఎప్పుడు తేడా ఉండదు కదా సినిమాలోని.
అంటే ఇప్పుడు సెకండ్ పార్ట్ కదా, వెయ్యి కోట్లు అంటున్నారు పాండి అది కూడా.
రావచ్చు, వెయ్యి కాదు పదిహేను వందలు రావచ్చు.
ఆ. ఉమ్.
ఇప్పుడున్న కొత్త హీరోలుగా దరిదాపు వస్తున్నాయి అంత, ఈయనకి రాకపోవడం ఏముంది అది.
ఉమ్. సో బాలయ్య బాబు గారికి యంగ్ హీరోలు ఏమైనా పోటీ వస్తారనుకో?
ఆయనకి ఎవ్వరూ పోటీ లేరు, ఆయనకి దూసుకుని వెళ్ళిపోతారు అంతే ట్రైన్ వెళ్ళినట్టు ఒకేసారి.
ఉమ్. అంతే, ఎవరు ఆపలేరు.
జన్మభూమి ఎక్స్ప్రెస్సే.
ఆహా.